ఆఫీస్లో అందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అలా అందరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా కార్తీక్ దీపకి తోడుగా ఉంటాడు. అలా తోడుగా ఉండడం చూసి సుమిత్ర అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని అనుకుంటుంది. ఇక దీపకి ఏం కాకుండా కార్తీక్ అండగా నిలబడి దీపను చాలా జాగ్రత్తగా తోడుగా నీడగా అన్ని విధాలుగా దీపను చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. జ్యోత్స్న, నువ్వు ఒకటి గమనిస్తున్నావా? దీపకి ఏదైనా అవసరం వస్తే దీపకి సాయంగా కార్తీక్ నిలబడుతున్నాడు. దీపకి తోడుగా కార్తీక్ ఉన్నాడు. అలాగే నీకు కూడా ఒక తోడంటూ ఉండాలి కదా. అందుకే నేను చెప్పేది అర్థమవుతుందా నీకు? నీకు ఏ విషయంలోనైనా ప్రతి విషయంలో నీకు తోడుగా నిలబడే మనిషి ఉండాలి అంటే నువ్వు కూడా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నీకు తోడుగా ఉంటాడు కదా అని చెప్పి అక్కడ ఉన్న సుమిత్ర జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న తర్వాత చూసుకుందామని చెప్పి అనేస్తుంది. ఇక మళ్ళీ మీటింగ్లో అందరూ కూర్చుంటారు. ఇక అక్కడ ఉన్న కొంతమంది అయితే చైర్మన్ గారు మీ మాట కోసం ఎదురు చూస్తున్నాము, చెప్పండి మీరు కొత్తగా సీఈఓ ఎవరిని చేద్దాం అనుకుంటున్నారు? కార్తీక్ అవుతాడని మేము అనుకున్నాం, కానీ కార్తీక్ కాలేడని మాకు అర్థమైంది. కొత్త సీఈఓ ఎవరో ప్రకటిస్తే మేము వాళ్ళతో కొన్ని డిస్కస్ చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. తన సీఈఓ గురించి మాట్లాడి నా ప్లేస్లో నా భార్య దీపని కూర్చోబెట్టాలని అనుకుంటున్నాను. నాకు కొత్త సీఈఓ దీప, నేను దీపనే ప్రకటిస్తున్నాను అని చెప్పి అక్కడ ఉన్న కార్తీక్ అంటాడు. ఆ మాట విని సుమిత్ర వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దాంతో జ్యోత్స్న పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దీపను కొత్త సీఈఓగా ప్రకటించి అందరూ క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేషన్స్ చెప్తారు.